ఈ పువ్వును దేవుడికి అస్సలు పెట్టకూడదు. భగవంతుడికి ఎన్నో రకాల పరిమళభరితమైన పువ్వులను సమర్పిస్తూ ఉంటారు భక్తులు. అయితే మొగలి పువ్వు మాత్రం దేవుడి పూజకు పనికిరాదని పురాణాలు చెబుతున్నాయి. మొగలి పువ్వును పూజలో ఎందుకు భగవంతుడికి సమర్పించకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూర్వం త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతాదేవి మరియు లక్ష్మణ సమేతంగా దశరథుడు యొక్క మాట కొరకు అడవులకు రావడం జరిగింది. శ్రీరాముడు అడవులకు వెళ్ళిన కారణంగా దశరథుడు మరణిస్తాడు. అప్పుడు శ్రీరామచంద్రులు మరియు లక్ష్మణుడు ఫల్గుని నదీ తీరంలో ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీరామచంద్రుడు ఫల్గుని నదీ తీరంలో దశరథుడకు శ్రాద్ధము పెట్టవలసి వస్తుంది. కానీ శ్రీరామచంద్రుడు దగ్గర శ్రద్ధానికి కావలసిన వస్తువులు ఉండవు. వాటిని తీసుకుని రమ్మని లక్ష్మణుడుకు చెప్పి దగ్గరలో ఉన్న ఒక ముని ఆశ్రమానికి పంపిస్తాడు. ఎంతసేపటికి లక్ష్మణుడు తిరిగి రాకపోవడంతో ఆలస్యం అవుతుందని గ్రహించిన శ్రీరాముడు లక్ష్మణుడు కోసం వెళతాడు. ఇలా రామలక్ష్మణులు ఎంతసేపటికి రాకపోతేను సీతాదేవికి ఏమి చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న నదిలో స్నానం చేసి తనకు దొరికిన వాటితో పిండ ప్రదానము చేస్తుంది. వెంటనే పితృదేవతలు సంతృప్తి చెంది సీతాదేవికి కనిపిస్తారు. వెంటనే సీతాదేవి ఆశ్చర్యపోయి వచ్చిన వారు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు వచ్చిన వారిలో ఒకరు, నేను మీ మామ దశరథుడను, ఈయన నా తండ్రి, ఈయన నా తాత. నువ్వు చేసిన పిండ ప్రదానముతో మేము సంతృప్తి చెందాము అని చెప్పగానే సీతాదేవి సంతోషించి, నేను పెట్టిన పిండము మీరు స్వయంగా తీసుకున్నారు అంటే శ్రీరామచంద్రుడు నమ్మడు అన్నది. అప్పుడు దశరథుడు అక్కడే ఉన్న ఫల్గునీ నదిని, మేతమేస్తున్న ఆవును, దగ్గరలో ఉన్న అగ్నిని, అక్కడ చెట్టుకు ఉన్న మొగలి పువ్వుకు చెప్పి సీతాదేవికి సాక్షులుగా చెప్పమని అంతర్ధానమైపోయారు. కొంతసేపటికి రామలక్ష్మణులు శ్రాద్ధానికి కావాల్సిన వస్తువులను తీసుకొని వచ్చి సీతతో వెళ్ళి త్వరగా స్నానం చేసి అన్ని పదార్థాలను సిద్ధం చేయమని అంటారు. అప్పుడు సీతాదేవి తను సమయం మించిపోతుందని పితృదేవతలకు పిండ ప్రదానము చేశానని చెబుతుంది. ఆ మాటలను రాముడు నమ్మడు. ఎక్కడైనా కోడళ్ళు తద్దినం పెట్టడం అది పితృదేవతలు స్వీకరిస్తారా అని రాముడు సీతాదేవితో అంటాడు. అప్పుడు సీతాదేవి అక్కడే ఉన్న నదిని, గోవును, అగ్నిని మరియు మొగలి పువ్వును సాక్ష్యం చెప్పమని కోరుతుంది.
కానీ వాళ్ళు ఎవరు మాట్లాడరు. ఏమీ లేక సీతాదేవి స్నానం చేసి పిండ ప్రదానానికి కావలసినవి తయారు చేస్తుంది. రామలక్ష్మణులు శ్రాద్ధమును పెట్టి పితృదేవతలను ఆహ్వానిస్తారు. అప్పుడు పితృదేవతలు వచ్చి, ఇంతకు ముందే సీతా పిండం పెట్టినదని మేము సంతృప్తి చెందాము అని చెప్పి అంతర్ధానం అవుతారు. అప్పుడు శ్రీరామచంద్రుడు సీతమ్మను అభినందిస్తాడు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదు అనే ప్రశ్న వస్తుంది. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకుగాను ఫల్గుని నది అంతర్వాహినిగా ప్రవహించమని, ఉదయాన్నే ఆవు ముఖం చూడకూడదని, మొగలి పువ్వు పూజకు పనికిరాదని, అదేవిధంగా అగ్నిదేవుడు ఉచ్చ నీచములు లేకుండా సర్వభక్షకుడు అవుతాడని శపించింది సీతాదేవి. ఈ కారణం చేతనే మొగలి పువ్వు పూజకు పనికిరాదని పురాణం చెబుతున్నది. ఇలా మొగలి పువ్వుకు ఉన్న శాపం కారణంగా మొగలి పువ్వును ఎట్టి పరిస్థితుల్లోనూ పూజలో వినియోగించకూడదు.